ఒకసారి సుందరమైన ఒక ఊర్లో చిన్న బాలుడు రాము ఉండేవాడు. రాము చాలా మంచి అబ్బాయి. కాని అతనికి ఒక చిన్న సమస్య, తనకు సహాయం చేసిన వారిని మర్చిపోతూ ఉండేవాడు. తనను ప్రేమించే వారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతూ ఉండేవాడు. ఒకరోజు అతని స్కూల్లో కొత్త విద్యార్థి వచ్చాడు. అతని పేరు వినయ్. వినయ్ చాలా గుణవంతుడు. అందరితో ప్రేమగా మాట్లాడేవాడు. కాని వినయ్ నిరుపేద కుటుంబానికి చెందినవాడు. కొత్త బట్టలు కూడా లేవు. అయితే అతని మంచితనం చూసి అందరూ అతనిని ఇష్టపడేవారు. ఒకరోజు స్కూల్ నుండి తిరిగి వస్తూ రాము చెరువులో జారిపోయాడు. అతనికి ఈత రాదు. నీటిలో కొట్టుకుపోతూ అరుస్తూ ఉన్నాడు. అందరూ చూసినా ఎవరు కూడా బయటకు లేపలేకపోయారు. అప్పుడే వినయ్ అక్కడికి వచ్చి తన బట్టలు కూడా తీసేదాకా ఆలోచించకుండా నీటిలోకి దూకి రామును బయటకు తీసి రక్షించాడు. ఈ సంఘటన తర్వాత రాము వినయ్ను చాలా అభినందించాడు. కాని కొద్ది రోజుల్లోనే రాము ఆ విషయం మర్చిపోయాడు. వినయ్ను సరిగా పట్టించుకోకుండా ఉండసాగాడు. వినయ్ ఇది చూసి బాధపడిపోయాడు. అయినా తన మిత్రుడిగా కొనసాగాడు. ఒకరోజు స్కూల్లో టీచర్ అందరికీ స్నేహం గురించి ఒక కథ చెప్పారు. ఒకరోజు ఒక చిన్న చిలుక దాని సహాయం చేసిన కోతిని మర్చిపోయింది. కాని చివరికి తాను కష్టంలో పడినప్పుడు కోతి అల్లారుముద్దగా వచ్చి దానిని రక్షించింది. అప్పుడు మాత్రమే చిలుకకు కోతి నిజమైన స్నేహితుడని అర్థమైంది. ఈ కథ విన్న రాము వినయ్ను గుర్తు చేసుకున్నాడు. తను చేసిన తప్పును అర్థం చేసుకున్నాడు. వెంటనే వినయ్ దగ్గరకు వెళ్ళి, నీవు నా నిజమైన స్నేహితుడవు. నేను నీ స్నేహాన్ని గుర్తించడంలో చాలా ఆలస్యంగా అర్థం చేసుకున్నాను అని అన్నాడు. అప్పటినుండి ఇద్దరూ నిజమైన స్నేహితులుగా మారారు. ఎప్పుడూ కలిసే ఉంటూ, ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, మిగతా పిల్లలకు కూడా స్నేహం యొక్క గొప్పతనం చెప్పేవారు అయ్యారు. నిజమైన స్నేహాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. స్నేహితుల్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.